హాయ్ అండి, welcome to our channel Bhimavaram రుచులు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజండి రెసిపీ మటన్ కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన ప్రాసెస్ అండి, అరకిలో మటన్ అండి, శుభ్రంగా కడిగి వాటర్ నుంచి తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు ఉల్లిపాయలండి సన్నగా తరుక్కున్నాను, ఒక 3 పచ్చిమిర్చి, ఒక టమాటా సన్నగా కోసుకున్నాను, కొంచెం కొత్తిమీర. దానికి కావాల్సిన మసాలా దినుసులు ఒక 4 లవంగాలు, 3 యాలకులు, కొంచెం స్టార్ ఆనియన్స్, కొంచెం చెక్క, కొంచెం కసూరి మేతి అండి. ఇది బ్యాచిలర్కి చాలా యూజ్ అవుతుందండి కర్రీ. తక్కువ మసాలాలతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టానండి. కుక్కర్ పెట్టాను కానీ కుక్కర్లో అయితే చేయనండి కర్రీ, ఎందుకంటే మామూలుగా చేస్తాను. ఇదిగో ఆయిల్ పోస్తున్నాను దీంట్లో చూడండి, 2 స్పూన్లు తక్కువ ఆయిల్ అండి, సరిపోతుంది ఇది. ఫస్ట్గా దినుసులు వేస్తున్నానండి. అవి వేగుతున్నాయి కదా, ఈ వేగేటప్పుడు ఇప్పుడు మటన్ వేసేస్తున్నాను దీంట్లో. నూనె వేడెక్కాక మటన్ వేసాను దీంట్లో. ఇది మసాలా దినుసులు ఉన్నాయి కదా దీంట్లో, ఒకసారి తిప్పాలి. ఇలా కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది అరకిలో మటన్ అండి. అరకిలో మటన్కి ఇది హాస్టల్లో ఉన్న బ్యాచిలర్కైనా, జాబ్ చేసుకునే వాళ్ళకైనా, ఎవరికైనా సరే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే కర్రీ. అందరి దగ్గర కుక్కరు ఉండకపోవచ్చు, అందుకే నేను ఇప్పుడు కుక్కర్లో చేసిన మూత పెట్టనండి, మామూలు మూత పెట్టి చేస్తాను. కుక్కర్ మూత అయితే పెట్టను, దీనికి విజిల్ రానివ్వను, మామూలుగా చేస్తాను. ఇది లాగుతుండగా ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇది 3 పచ్చిమిర్చి, ఇదిగోండి ఉప్పు, కళ్ళుప్పు అండి, టేస్ట్కి సరిపడ్డా చూసి తర్వాత వేసుకోవచ్చు. ఇది ఒకసారి మొత్తం కలుపుకుందాం. కర్రీ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా ఎమ్మీగా ఉంటుంది. దేని టేస్ట్ దానిదేనండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేపించి మనం మసాలా వేపించి చేసుకున్న టేస్ట్ వేరేగా ఉంటుంది, ఇదైతే వేరేగా ఉంటుంది. ఈ టేస్ట్ అయితే బాగుంటుందండి. దీంట్లో పసుపు వేసుకుందాం. ఇదిగోండి పసుపు. కారం అయితే వేయకూడదండి. ఇప్పుడు ఈ పసుపు, ఈ మసాలా, ఉల్లిపాయలు అన్నీ ఒకసారి మగ్గనిద్దాం మూత పెట్టేసి. మగ్గాక అప్పుడు మళ్ళీ చూపిస్తాను. నీళ్ళు ఉడుకుతుంది కదా, మొత్తం కలుపుకొని కారం అయితే ఇంకా వేయనండి, కాసేపు ఆగేస్తాను. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు వేసేసుకుందాం.
ఈ ఆప్షన్ అండి, టమాటా వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. వేసుకున్నా బాగుంటుంది, వేసుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది, వేసుకోకపోతే కొంచెం తక్కువ గ్రేవీ ఉంటుంది. కొంచెం కొత్తిమీర చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి ఇలాగా ఎలా ఉంటుందో. ఉప్పు వేస్తే మటన్ ఉడకదు అంటారండి, అదేం కాదు, ఉప్పు వేసినా మటన్ ఉడికిపోద్ది. అందుకే నేను ముందే వేసాను కదా ఉప్పు, దానికి తగ్గట్టు ఇప్పుడు కుక్కర్ మూత కూడా పెట్టకుండా మూత పెట్టి వండుతాను మామూలుగా. చూద్దురు కానీ. కొంచెం ధనియాలు, ఇది ఇంట్లో ధనియాలు వేపుకొని చేసుకున్న పొడి అండి, ఇది కమ్మగా ఉంటుంది. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒక్క 10 నిమిషాలు ఇలాగా ఈ వాటర్ కొంచెం ఇంకిదాకా ఉడికాక చూపిస్తాను. మూత తీద్దామండి. 5 నిమిషాలు అయ్యింది, అది ఉడుకుతుంది కదా. ఇది మసాలా కారం అండి, ఓన్గా ఇంట్లో తయారు చేసింది, చాలా బాగుంటుంది ఇలాంటి కారం అయితే కర్రీకి. ఈ కారం రెసిపీ కూడా చూపిస్తాను నేను తర్వాత మీకు. 3 స్పూన్లు వేసానండి కారం. కలుపుదాం. దీంట్లో వాటర్ ఇంకా ఉందండి. ఇలాగా మొత్తం ఒకసారి కలిపాక చూసారా ఇప్పుడే గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. మటన్ అయితే ఇలా ఇంక 20 నిమిషాల్లో అయితే ఉడికిపోద్దండి. మూత పెట్టాక ఇంకా మూత తీయకూడదండి, ఒక 20 నిమిషాలు అలా ఉంచేయాలి మూత, అప్పుడైతే చక్కగా మగ్గిపోద్ది. ఇవి చూడండి, ఒక అర గ్లాసు వాటర్ పోస్తున్నాను. కూర అయితే ఉడికిపోద్దండి మెత్తగా. మూత పెట్టేస్తున్నాను. ఇంకా మూత పెట్టేస్తే ఇప్పుడు ఉడికిదాకా స్టవ్ ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం ఒక ఉడుకు ఉడుకుతుండగా మనం సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే కర్రీ అయితే బాగా రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయే కర్రీ అండి ఇది. ఇదిగో మూత పెట్టేశాను. ఒక 20 నిమిషాలు ఇంక ఈ మూత తీయకూడదండి మనం. 20 నిమిషాల తర్వాత తీసి చూపిస్తాం. ఇదిగోండి 20 నిమిషాలు అయిపోయింది. ఒకసారి మూత తీసి చూస్తున్నాను ఇలా ఉడికిందో ఇది. చూసారు కదా కర్రీ ఎంత ఎమ్మీగా ఉందో, ఎంత బాగుందో. ఈ కొలతలతో పక్కాగా చేసుకుంటానండి కర్రీ అయితే చాలా బాగా వస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి ముక్క తీసి చూపిస్తానండి ఉడికిందో లేదో. ఇదిగోండి ముక్క తీసాను, చూపిస్తానండి. చూడండి పీస్ తీసాను కదా, ఇది ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఒక 20 నిమిషాలు ఇలా మూత తీయకుండా ఉంటే మనం అన్ని మసాలాలు వేసాక ఇలా ఉడుకుతుందండి. చూడండి ముక్క ఇంకో చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోతుందండి. ఏముండదు, ఇంకా ఇలాగ మెత్తగా అయిపోతుంది జ్యూసీగా. కర్రీ అయితే ఇలాగా వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చేసిందండి ఇది. దీంట్లో అయితే కొద్దిగా గరం మసాలా అండి, కొద్దిగా మిరియాల పౌడర్ అండి, ఒక నిమ్మ చెక్క వేస్తున్నానండి. ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ, టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది, సూపర్గా వస్తుందండి ఇలా వేసుకుంటే. ఇది లాస్ట్లో కొత్తిమీర అండి, కొంచెం ఉంది వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకొని చూసారు కదా కర్రీ ఎంత జ్యూసీగా వచ్చిందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఉప్పు చూసుకుందాం. థిక్నెస్ కూడా చూసారు కదా గ్రేవీది ఇలా వస్తుందండి. మనం ఇప్పుడు కుక్కర్లో పెట్టైనా వండుకోవచ్చు, కాకపోతే కుక్కర్లో పెట్టిన దానికి దీనికి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఈ టేస్ట్ ఒరిజినల్ టేస్ట్ వస్తుందండి. మనం కుక్కర్లో అయితే గమ్మున అయిపోద్ది కదా అని పెట్టేసుకుంటాం, కానీ ఒక అడుగు ఆలస్యమైనా కానీ ఇలా వండుకుంటే మాత్రం కర్రీ చాలా బాగుంటుందండి. ఉప్పు చూద్దాం, సరిపోయిందండి ఉప్పు. నేను ముందేసిన ఉప్పు సరిగ్గా సరిపోయింది, ఇంకా అవసరం లేదు. ఇంకా స్టవ్ని ఆఫ్ చేసుకుంటున్నానండి. సూపర్గా రెడీ అయిపోయింది మటన్ కర్రీ. ఇది ఇలా నేను చెప్పిన కొలతలతో ఈ కర్రీ చేసుకుంటే ఎంత వంట రాకపోయిన వాళ్ళైనా సక్సెస్గా చేసుకోవచ్చండి. ఇది బ్యాచిలర్కి అయితే బాగా ఉపయోగపడుతుంది ఈ కర్రీ. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మటన్ కర్రీలోకి రసం అండి, ఇది చింతపండు రసం అండి, రసం చేశాను. దానికి కాంబినేషన్ అండి ఇది, చాలా బాగుంటుందండి రసం. ఇది చూపించడానికి నాకు టైం సరిపోలేదు, ఈ రసం అయితే చేశానండి దీంట్లోకి. సరేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. మరిన్ని మంచి రెసిపీలతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.